అయ్యో, నా మంగళసూత్రం పోయింది, పోయింది. అయ్యో, నా మంగళసూత్రం పోయింది. అయ్యో, మా ఆయనకి తెలిస్తే నన్ను ఎర్ర కొడతారు.
సావిత్రి, ఏమైంది?
నా మంగళసూత్రం పోయిందక్క.
స్నానం చేస్తూ బాత్రూంలో వదిలేసావేమో, చూసావా?
లేదు చెల్లమ్మ, ఆ మంగళసూత్రం కట్టినోడికి నా మీద ప్రేమ లేకపోయినా నేను మాత్రం ఆ తాళికి ఎంతో గౌరవం ఇచ్చాను. ఇప్పటి వరకు ఎప్పుడు తీసి ఎరగను.
మంగళసూత్రాన్ని అంత తెలివిగా కొట్టేసేది మొగుడు తప్ప ఇంకెవరుంటారు? నీ మొగుడు మీద నీకేమైనా అనుమానం ఉందా?
నాకుంది. అవునమ్మా, ఆ దరిద్రుడు చాలాసేపు నీ తాళికేసి దొంగ చూపులు చూశాడు.
అక్క అక్క, నా స్కూటీ కనపడటం లేదు.
నీ స్కూటీ కూడా కనిపించట్లేదా?
అవునక్క, లాక్ చేసి బయట పెట్టాను. ఒకవేళ మీ ఆయన తీసుకెళ్ళాడు. ఆయనకి లాక్ ఓపెన్ చేయడమే రాదు.
అంటే ఇదేదో ప్లాన్ లాగా ఉందే. మీ ఇంట్లో ఏదైనా పోయిందా?
లేదక్క.
నో, నేనుండగా మా ఇంట్లో వస్తువులు పోవడమా? నెవర్. ఇట్రా, మీ ఆయన నీ తాళిబొట్టు తీసుకెళ్లి అక్కడెక్కడో తాకట్టు పెట్టి ఐదు వేల రూపాయలు తీసుకున్నాడు, తీసుకొచ్చి ఇచ్చేశాడా?
లేదు.
ఇవ్వలేదా? అయ్యో పాపం. ఏమో, ఇవన్నీ నాకెందుకు, పనుంది.
అయ్యో చెల్లమ్మా.
చూడండి, తప్పంతా ఆడవాళ్లదే. ఈ మగాళ్ళు పెట్టే ఐస్ కి కరిగిపోయి, సెంటిమెంట్ కి లొంగిపోయి ఇలా కుంగిపోతున్నాం. మీ వల్ల కాదంటే చెప్పండి, నేను చూసుకుంటాను.
Hello, Thank you.
happy birthday to you.
Evening పార్టీకి తప్పకుండా రావాలి. Okay.
Hi.
Hello, నువ్వే ఫస్ట్.
వాళ్ళు వచ్చారా? అవునా? అయితే ఒక యాభై మార్కులు ఎక్కువ
సరిపోతాయా?
I will be there within ten minutes. Okay, bye. Hi.
Many many happy returns of the day.
So nice of you.
మీకోసం ఏం తెచ్చానో చూడండి.
Wow, super.
అటు చూడు, థర్టీ మైనస్.
ఏంటా నీ ఉద్దేశం? మేడం కృష్ణుడు పంపిస్తావా?
ఏం తప్ప?
తప్పు కాదు, ద్రోహం. మేడం కృష్ణుడు లాంటి భర్త వచ్చి బోళ్ళంత మంది సౌత్తో కొట్టు చామనే నీ ఉద్దేశం? Anyhow, many happy returns of the day madam.
Thank you.
Happy birthday to you. ప్రేమతో తాజ్మహల్ మేడం.
వావ్, అద్భుతం.
ఏంటి అద్భుతం?
ఎవడాడు?
ఎవడో కట్టిన ప్రేమ సమాధికి నకలు. దీన్ని చూసి తెగ ముచ్చట పడిపోతున్నారే.
చెప్పించాలే గాని నువ్వేంటి ఒట్టి చేతులతో ఊపుకుంటూ వచ్చావు?
ఇలాంటి ప్రెజెంటేషన్స్ ఎన్ని తెచ్చినా ఆవిడ స్థాయిని కించపరిచినట్టే అవుతుంది.
ఓహో, అలా వచ్చావా? ఇదేంటి ఏ సినిమా టికెట్?
మేడం పేరు మీద గుళ్ళో అర్చన చేయించి ఐదు వందల మందికి అన్నదానం చేసిన టికెట్.
అయ్ బాబోయ్.
నీకు వంద.
నీ బొందేం కాదు, ఎందుకంటే మైనస్?
నీకు ట్వంటీ మైనస్.
అన్నదానం చేస్తే పేదవాళ్ళకి ఆకలి తీరుతుంది కానీ మేడం గారికి ఏం మిగులుద్ది?
బోలెడంత పుణ్యం.
మీరు ముగ్గురు నా మీద చూపించిన అభిమానానికి చాలా thanks. సాయంత్రం పార్టీలో అన్ని దగ్గరుండి చూసుకోవాలి.
అలాగే.
Okay bye.
okay, Happy birthday madam.
Thank you.
Many many happy returns of the day.
Thank you.
Hello hello hello.
అల్లుడు, మీ అత్త ఈ డ్రెస్ లో చాలా బాగుంది. కరెక్ట్ గా నా పర్సనాలిటీకి సరిపోతుంది.
అదే కళ్ళతో చూడు, నీ కూతుర్లాగా లేదు.
అదే కళ్ళతో నువ్వు చూడు, నీ చెల్లిలా కనపడుతుంది.
అక్కర్లేదు, ఇదే కళ్ళతో చూస్తున్నాను, నిజంగానే నా చెల్లెలు వస్తుంది.
ఇదేంటి బావ, నా పెళ్ళం ఇక్కడికి వస్తుంది?
Hi Sundari.
A hi.
Many many happy returns of the day.
Thank you very much. ఏమైపోయావి? ఎన్నిసార్లు ఫోన్ చేశాను తెలుసా?
నేనిప్పుడు మా అమ్మతో ఉండట్లేదు.
ఏ?
అది
ఓ, వాళ్ళు నా ప్రాణాలు కాపాడిన వాళ్ళు, నా బెస్ట్ ఫ్రెండ్స్. ఏమండి, ఒకసారి ఇలా రండి.
పదండి.
వీళ్ళు శ్రీరామచంద్రులు.
నమస్తే.
నమస్కారం.
వీళ్ళలో ఒకరు నాకు లైఫ్ పార్ట్నర్ కాబోతున్నారు.
అంటే వీళ్ళకి పెళ్లి కాలేదా?
కాలేదు, పర్ఫెక్ట్ బ్యాచులర్స్.
ఓహో.
పైగా పెళ్లి పట్ల, కాబోయే భార్య పట్ల వీళ్ళకున్న అభిప్రాయాలు చూసి నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేశారు.
Very good. అయితే మీకు కూడా పెళ్లి కాలేదా?
మేడం చెప్పారుగా, ఒకసారి కూడా కాలేదు.
అరే నరసరావు, నేను వస్తున్నాను.
పిలిచింది నన్ను.
ఓహో, అరే కేశవరావు, నేను వస్తున్నాను.
డబ్బులు నా దగ్గర ఉంటే మిమ్మల్ని ఎందుకు పిలుస్తారు?
నీ పుట్టినరోజుకి రావడం నిజంగా నా అదృష్టం. నాలాంటి అదృష్టవంతురాళ్ళు నా ఫ్రెండ్స్ ఇంకో ఇద్దరున్నారు, వాళ్ళని నీకు పరిచయం చేస్తాను. ఒకసారి నీ సెల్లివ్వు.
Yeah sure.
Hello Shailu అక్క.
చెప్పు పల్లవి.
సుందరి, శైలు అక్క, సావిత్రక్క.
నమస్తే.
నా అక్కే లాంటి వాళ్ళు.
Many many happy returns of the day.
Thank you.
మరో ముఖ్యమైన విషయం, మన సుందరి స్వయంవరానికి వచ్చిన ముగ్గురిని ఒక్కొక్కరుగా మీకు పరిచయం చేస్తాను, పదండి.
అయ్య బాబాయ్, వాళ్ళు వచ్చేస్తున్నారా?
రండి. అక్క, ఈ ముగ్గురులో ఒకరే మన సుందరి చేసుకోబోయే అదృష్టవంతుడు.
ఓ అరే, ఇంత వయసు వచ్చింది మీకు ఇంకా పెళ్లి కాలేదా? ఏ మిస్టర్, మీకు ఏదన్నా ఫిజికల్ ప్రాబ్లమా?
Shut up. I'm a sports man.
ఎవరో పిలుస్తున్నారు.
ఆహా, ఇక్కడికి వచ్చాడు ఈడు. నమస్కారం సార్, వస్తున్నానండి.
ఎక్స్క్యూజ్ మీ, మీకెందుకు ఇంకా పెళ్లి కాలేదు?
నా మనసుకు నచ్చిన వాళ్ళు దొరక్క.
న్యాచురల్లీ.
సుందర్ గారు మీ మనసుకు నచ్చారా?
ఏమిటయ్యా, ఏం కావాలి? వస్తున్నాను.
మీ ముగ్గురికి కడుపు మంటగా ఉన్నట్టుంది, వెళ్ళి భోంచేయండి.
రండి, డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందాం.
వద్దులేండి, ఇక్కడ చూసిన దానికే మా కడుపులు నిండిపోయాయి.
నా క్యారియర్ లో ఇలాంటి సూపర్ ట్విస్ట్ నేను చూడనే లేదండి.
ట్విస్టా?
అదేం లేదులేవే, నువ్వు మొగుడు కోసం ముగ్గురిని సెలెక్ట్ చేసావు కదా, ఆ ట్విస్టే అదిరింది.
మేడం, వీళ్ళ ముగ్గురులో ఒకరితో మీకు పెళ్లి అయ్యే వరకు మేము అప్పుడప్పుడు మీతో టచ్ లో ఉండొచ్చు కదా?
డెఫినెట్లీ. మా పల్లవికి కావాల్సిన వాళ్ళంటే నాకు చాలా కావాల్సిన వాళ్ళే.
Thanks అండి, వెళ్దామా?
బాయ్.
వస్తాను.
ఓకే.
ఓ వార్ని, ఏ ఫ్యాన్కో వేలాడతావు అనుకుంటే హ్యాపీగా వాక్మన్ వింటున్నావా? అబే ఏం లేదు, జరిగిన గొడవకి నానా పాటలు పెడతావనుకుంటే హ్యాపీగా పాటలు వింటున్నావా?
అంటే ఏడ్చి పెడబొబ్బలు పెట్టాలా?
Very good. పెళ్ళైన ఫస్ట్ డే తర్వాత ఇవాళ మళ్ళీ నచ్చావు.
ఈ మధ్యలో నచ్చకపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఒకటి కాదు వందున్నాయి. నీ మెడలో తాళి కట్టాక నాకు ఉన్న ఉద్యోగం పోయింది, అప్పుల పాలయ్యాను, పది మందిలోనూ చీప్ అయ్యాను.
మిమ్మల్ని చేసుకుని నేను మాత్రం ఏ సుఖపడ్డాను?
కరెక్ట్. అందుకే అందుకే మన ఇద్దరం హ్యాపీగా విడిపోదాం. అలాగని నేను నీకేం అన్యాయం చేయను. ఒక పాతిక లక్షలు క్యాష్ ఇస్తాను.
గుడ్.
తిరగటానికి ఒక కారు కొనిస్తాను.
Very good.
ఉండటానికి ఒక పెద్ద బంగ్లా కట్టిస్తాను.
సూపర్.
అంతేకాదు, దాంట్లో నాలుగు పెద్ద బెడ్రూములు కట్టి నాలుగు రూముల్లోనూ నాలుగు టీవీలు పెట్టిస్తాను.
వాటితో పాటు నలుగురు మొగుళ్ళు కూడా ఉంటారా?
సర్లే, నా సుఖాన్ని నేను వెతుక్కుంటున్నాను కదా, నీ సుఖాన్ని నువ్వు వెతుక్కో. ఒక మంచి వాడిని చూసి పెళ్లి చేసుకో. వాడికి ఎంత కట్నమైనా సరే నేనే ఇస్తాను.
ఎంత సహృదయులండి మీరు.
Thanks. చిన్నప్పటి నుంచి అంతే.
మీరింత త్యాగం చేస్తానంటే నాకు ఇంతకంటే ఏం కావాలి? మీరు హ్యాపీగా సుందర్ని పెళ్లి చేసుకోండి. ఈసారైనా నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచి మొగుడిని చూసి పెళ్లి చేసుకుంటా.
ఏమైతే ఏంలే, ప్రాబ్లం సాల్వ్ అయింది.
మా దరిద్రుడు ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాడు. జింగ చిక్క జింగ చిక్క జింగ.
ఏంటే నువ్వు కూడా వాడితో పాటు డిస్కో డాన్స్ అయిపోయావా?
చేస్తానండి. కట్టుకున్న మొగుడు మరో పెళ్ళాంతో మేడల్లోనూ కార్లలోనూ తిరుగుతున్నాడనే సంతోషంతో డాన్సే కాదు ఊరంతా డప్పు కొట్టి మరీ చేస్తాను.
నార్మోయ్, కోటీశ్వరుడు కావాలని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయిస్తుంటే పైసా ఖర్చు లేకుండా నేను కోటీశ్వరుడు అవుతున్నాను కుళ్ళుకు చేస్తున్నావా?
పోన్లేండి, నా వల్ల మీరు కోటీశ్వరులై సంతోషంగా ఉంటే నాకు అదే చాలండి. ఓ కట్టుకున్న భార్యగా ఏంటి ఇది కూడా?
ఏంటి తాళిబొట్టు తీసుకెళ్ళానని సటైర్లేస్తున్నావా? నిన్ను నిన్ను
ఏం పీకలేవు,
నేను నా కొడుకు కోర్టుకు వెళ్లి కేసేస్తే మూసేస్తారు నిన్ను.
ఓహో, నువ్వు ఆ రూట్లో వచ్చావా? ఓ పని చేయి, కోర్టుకు వెళ్లకుండా లీగల్ గా నీకేం కావాలో కోరుకో, ఇచ్చేస్తాను.
మాట తప్పరుగా?
చచ్చినా తప్పను. మాట తప్పడం మా వంశంలోనే లేదే. నాలాంటి పోలికలున్నా ఇలాంటి కొడుకు ఇంకోటి కావాలా?
ఏమండి, ఉన్న ఈ ఒక్క కొడుకే మీ పోలిక రాలేదు, వచ్చేవాడికి వస్తాయన్న గ్యారంటీ ఏముంటుందండి?
ఏంటే వాగుతున్నావు? What you mean?
చూడండి, మీతో ఏడు అడుగులు వేసి ఏడేళ్లయింది.
Yeah,
ఇన్నేళ్లుగా మీరు ఏం చెప్పినా తిట్టినా భరించాను, ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు. అవునా?
అవునే. అయితే ఓ పని చేస్తాను, మహాపతివ్రతల లిస్టులో నీ పేరు ఫస్ట్ రాయిస్తా.
అయ్యో, అంత పెద్ద రికమెండేషన్ ఎందుకులేండి. ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే, మీతో ఆ పిల్ల పెళ్లి చేసుకునే వరకు నేనేం చెప్పినా అది వినాలి, నేనేం చేస్తే అది ఒప్పుకోవాలండి.
అంతే కదా, ఇచ్చేశాను. పో.
చచ్చావు పో.
ఏంటిది?
ఇవి కూడా బిస్లరీయే, ఒకటి కొంటే రెండు ఫ్రీగా ఇచ్చారు.
ఎక్కడో విన్నట్టుంది.
ఏంటే రివర్స్ లో రివెంజ్ డ్రామానా?
మొగుడిలా చేశాడే అని ఏడవడం మెలో డ్రామా, కానీ నాకు అలాంటివి చేతకావు.
అయితే ఏం చేస్తావు? నువ్వు నా పెళ్ళానివని వెళ్ళి నీ ఫ్రెండ్ సుందరికి చెప్తావా?
నేను చెప్పను, నీతోనే చెప్పిస్తా.
నువ్వు చెప్పు, నాతో చెప్పిస్తావు. మరి అంత ఎర్రిపప్పను నేను.
చెప్పిస్తా, నీ నోటితోనే చెప్పిస్తా. అక్కడ నేనెవరో తెలియనట్టుగా తెగ నటించావుగా, ఇప్పుడు నా యాక్టింగ్ కూడా చూడు.
<laughs> ఏంటి నాతోనే ఛాలెంజా?
పెళ్ళాం పగబడితే మొగుడెలా గిలగిలా ఫిట్స్ వచ్చి కొట్టుకుంటాడో మీరు అతి త్వరలో చూస్తారు.
ఇదేంటి, నేను ఒకటి కొడితే ఇన్ని మోగుతున్నాయి?
Hello brother.
ఈడేంటి ఇక్కడికి వచ్చాడు?
ఎవరు?
భక్తుడు. భక్తుడు.
మీరు వదిలేసిన గంటలు ఎప్పటికైనా కొట్టాల్సింది నేనే కదా బ్రదర్.
అయితే వెళ్ళి కొట్టు. మీరు పదండి.
ఎక్కడికి?
పక్కనే వెంకటేశ్వర స్వామి గుడికి.
అదేంటి, ఇవాళ శ్రావణ శుక్రవారం కదా?
రేపు శ్రావణ శనివారం కదా, అందుకని ముందు బిగ్ బాస్ దర్శనం చేసుకుంటే తర్వాత వచ్చి మేడం కలవచ్చు. పదండి.
బ్రదర్, మన వుడ్ బి
మన వుడ్ బి ఏంట్రా నీ అబ్బా, నా వుడ్ బి.
ఓ బ్రదర్, మనకన్నీ కామనే కదా.
కామన్ అంటాడేంటి?
అబ్బా అంటే వాడికి ఆల్రెడీ పెళ్ళైంది, ఇంకో దానికి లైన్ వేస్తున్నాడు. ఇలాంటివన్నీ తప్పురా అంటే ఇదంతా మన కామనే అంటున్నాడు.
బ్రదర్, మన కాబోయే భార్య పేరు మీద అర్చన చేయించాలి.
ఆ
ఆ పేరేమిటన్నారు?
ఆల్రెడీ పెళ్ళైంది కదా, మళ్ళీ కాబోయే భార్య అంటాడేంటి?
అదేగా వీడితోటి దానికి విడాకులు ఇస్తాడట, దీనికి లైన్ వేస్తాడట.
ఇలాంటి వాళ్ళని షూట్ చేసి.
అబ్బా షూట్ చేయాలంటే గన్ను కావాలి, ప్రస్తుతానికి మన దగ్గర గన్ లేదు కదండి, తర్వాత చూసుకోవచ్చు.
బ్రదర్, మన ఆవిడకు పులిహార అంటే ఇష్టమా, పాల కోవా అంటే ఇష్టమా?
దద్దోజనం అంటే ఇష్టం నీ అబ్బా.
అడ్డమైన వాళ్ళందరికీ అప్పులు ఇచ్చి సుమో రేంజ్ నుంచి సైకిల్ రేంజ్కి వచ్చేసాం.
టూ డేస్ పోతే ఇది కూడా ఉండదన్నా. అబ్బా ఫోన్ అన్నా.
ఈ అబ్బా, ఆ మాట్లాడతా. హలో, నీ అబ్బా రాంబాబు, నా డబ్బులు ఎప్పుడు ఇప్పిస్తావురా? అవునా? ఆ శ్రీరామ్ గారు గుళ్ళో ఉన్నాడంట.
గట్లనా? నువ్వు పరిగెత్తుకొచ్చాయన్నా.
ఒరే ఒరే, నన్ను ఎక్కించుకోరా.
అన్నా చెస్ట్ చెస్ట్
నీ అబ్బా, నన్ను వదిలిపెట్టి
అబ్బో
ఏమైంది?
వచ్చావేంట్రా?
లోపలికెళ్ళి పట్టుకోవాలి కదన్నా.
ఓహో,
ఏం లేదు, గుడి చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే బ్రహ్మాండమైన కప్పులు అవుతా ఉంటా.
నూట ఎనిమిది సార్లా?
అబ్బా వెయ్యి సార్లు కాదు కదా, పదండి.
అది
ఆ శ్రీరామ్ గారు ఎక్కడున్నా సరే లబకన పట్టేయండి. అమ్మా, ఒరే ఇంకా నా వల్ల కాదు అమ్మా. అబ్బో,
చూసుకోవాలి కదన్నా.
ఒరే టొప్పారం, ఇంక నేను పరిగెత్తలేనురా.
అన్నా
ఇక్కడ ఈ రౌండ్లు వేయటం కంటే సాయంత్రం ఆ రౌండ్లు వేయటం చాలా ఈజీ.
ఎందుకండి ఇంత టెన్షన్ పడుతున్నారు?
టెన్షన్ అంటే టెన్షన్ అంటే ఏం లేదు, వాడెవడో రెండు లక్షలు అప్పు కావాలని వారం రోజుల నుంచి తిరుగుతున్నాడు, అందుకనే అన్నమాట.
వాళ్ళు ఇంకా రారేంట్రా?
స్లోగా వస్తున్నారేమన్నా.
మరి నన్ను దూరం పరిగెత్తిచ్చావు?
నువ్వే హుషారుగా పరిగెట్టినావు.
అన్నా, నువ్వు ఇక్కడనే కూర్చో, నేను బయటికి పోయి చూసా.
ఆ, ఆ, అలాగే.
అన్నా, అన్నా,
ఆ, ఏంట్రా అంత పెద్దగా అరిచావు? ఆ,
అన్నా, ఆ బండి పోతుందన్నా.
ఆ, ఆడికి రెండు లక్షలిచ్చి రెండు సంవత్సరాలు అయిందిరా.
ఆ రెండు లక్షలు తీసుకునేకి మనకి మూడు లక్షలు ఖర్చు అయిందన్నా.
ఆ?
డన్ రెంట్కి ఈ కొడుకుల్ని మేపనీకి.
అవునరా, ఆ అమెరికా వాళ్ళకి బిల్లు ఏడనైనా దొరుకుతాడేమో గాని మనకి ఈడు దొరికేటట్టు కనపట్లేదు.